హలో అందరికీ, ఎంత మంచిగా ఉన్నాయి ఈ జామకాయలు చూసిరా? చూస్తూ ఉంటే నోరు ఊరిపోతుంది కదా. వీటిని ఇలాగే తినేయకుండా వీటిని కట్ చేసి చిన్న ముక్కలుగా చేసేసుకొని ఉప్పు కారం వేసుకొని తింటే చాలా బాగుంటుంది.
కొని
కొంచెం పచ్చిగా ఉన్న జామకాయలకు ఉప్పు కారం వేసి తింటే చాలా బాగుంటుంది. ఇవి కొంచెం మగ్గిపోయినాయి, స్వీట్గా ఉన్నాయి.
కొంచెం
వీటిని ఇంకొంచెం స్వీట్గా చేయడానికి కోసం నీళ్ళతో శుభ్రంగా కడిగిన తర్వాత ఇలా రౌండ్గా చక్రాలా కట్ చేసేసుకొని వాటిపైన కొంచెం చక్కెర వేసేసుకొని తింటే చాలా సూపర్గా ఉంటుంది.
జామ పండ్లను చక్కెర వేసుకొని తింటే మరింత స్వీట్గా ఉండి చాలా టేస్టీగా ఉంటాయి జామ పండ్లు.
అంతేకాకుండా ఇంట్లో అప్పుడప్పుడు పూజలు చేసుకున్నప్పుడు ఇంట్లో దేవుడికి నైవేద్యంగా పెట్టడానికి ఏం లేకపోతే ఇలా జామ పండ్లు ఉన్నప్పుడు
చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని వాటిపై కొంచెం చక్కెర చల్లుకొని దేవునికి నైవేద్యంగా కూడా పెట్టుకోవచ్చు.
హెల్త్ కూడా చాలా మంచిది కాబట్టి పిల్లలు కూడా ఎక్కువ ఇష్టంతో తింటారు కాబట్టి ఈ విధంగా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే నా ఛానల్ని subscribe చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి.
మరికొన్ని
వీడియోల కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. అంతవరకు thank you friends.